విద్యారంగంపై ప్రత్యేక దృష్టి సారించామని పదే పదే చెప్పుకుంటున్న ప్రభుత్వం చేతల్లో మాత్రం విఫలమవుతోందని విమర్శలు వినిపిస్తున్నాయి. విద్యార్థులను తీర్చిదిద్దడమే మా లక్ష్యం అని ఒకవైపు మాటలు చెబుతూనే మరోవైపు ప్రభుత్వ కళాశాలల్లో కనబడుతున్న నిర్లక్ష్యం విద్యార్థుల ప్రాణాలకే ముప్పు తెస్తుంది. అల్లూరి జిల్లాలోని అరకు వేలి ప్రభుత్వ డిగ్రీ కళాశాల పరిస్థితి చూస్తే పరిస్థితి ఎంత విషమంగా ఉందో అర్థమవుతుంది. 45 సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ భవనం ఇప్పుడు పూర్తిగా శిథిలావస్థలోకి చేరిపోయింది. తరగతి గదుల్లో విద్యార్థులు చదువుకుంటున్న సమయంలోనే పైకప్పు పెచ్చులు పెచ్చులుగా ఊడిపడుతున్నాయి. ఇప్పటికే కొంతమంది విద్యార్థులు గాయాల పాలైన సంఘటనలు చోటు చేసుకున్నాయని బాధితులు చెబుతున్నారు. విద్యార్థుల ఆవేదన ఒక్కటే, చదువుకోవడానికి వచ్చిన క్లాస్ రూమ్లే ఇప్పుడు ప్రాణాలకు ముప్పుగా మారాయి. ఎప్పుడెప్పుడు పైకప్పు కూలుతుందో అన్న భయంతో చదువుకోవడమే కష్టమైపోయింది. తల్లిదండ్రులు, స్థానికులు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పెద్ద ప్రమాదం జరగక ముందే ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. విద్యారంగాన్ని అభివృద్ధి చేస్తామని గొప్పలు చెప్పుకుంటున్న కూటమి ప్రభుత్వం విద్యార్థుల ప్రాణాలపై ఇలాగే మౌనం వహిస్తే విమర్శల తుఫాను తప్పదని హెచ్చరిస్తున్నారు.
స్పీకింగ్.
నా పేరు సాయి సుదీక్ష. మేము సెకండ్ ఇయర్ బీఎస్సీ బాటనీ చదువుతున్నాము. మాకు చాలా ఈ Building వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. ఎప్పుడు వర్షం పడినా Building పై నుంచి పెచ్చులు ఊడిపోయి పడిపోతున్నాయి. సో మేము క్లాసెస్ వింటున్నప్పుడు ఎప్పుడు ఆ పెచ్చు ఊడిపోయి పడిపోతుందో అని చాలా భయంగా ఉంది. ఆల్రెడీ ఒక 2 టైమ్స్ క్లాస్ వింటున్నప్పుడు కూడా ఇలా జరిగింది. వర్షానికి నాన్నని Building చాలా పాడైపోయింది. సో మాకు న్యూ Building శాంక్షన్ చేయించాలని చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాము. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి చెప్పాం కూడా. సో ఫాస్ట్గా ఈ Building బాగా చేయించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
మాధవను థర్డ్ బీకామ్ చదువుతున్నాను. మాది డిగ్రీ కాలేజు. ఈ డిగ్రీ కాలేజీలో సుమారుగా 1000 మంది దాకా స్టూడెంట్స్ ఉన్నాము. 7 గ్రూపులు ఉన్నాయి. గ్రూపులకి ఒక్కొక్క క్లాస్ రూమ్ కూడా చెప్పిన క్లాస్ రూమ్ లేవు. ఇవి ఓల్డ్ క్లాస్ రూమ్స్. ఇవి కట్టి చాలా నాళ్ళు అయ్యాయి. ఈ క్లాస్ రూమ్స్ ఇంకా డెవలప్మెంట్ లేదు. అండ్ స్లాబ్లోనే వాటర్ వర్షాల కారణంగా స్లాబ్లు పైన పెచ్చులు పడుతున్నాయి. చాలాసార్లు మా స్టూడెంట్స్ డ్యామేజ్ అయ్యారు. హాస్పిటల్ తీసుకెళ్ళాం, మళ్ళీ తిరిగి వచ్చారు. ఇప్పటికీ చాలా గవర్నమెంట్లు మారాయి కానీ మా ప్రాబ్లం మాత్రం మారట్లేదు. మేమే కాకుండా మా ముందు సీనియర్స్ ఉన్నారు, వాళ్ళు చాలా గవర్నమెంట్కి విన్నవించుకున్నారు. ఇప్పటి వరకు గవర్నమెంట్ ఏ యాక్షన్ తీసుకోవట్లేదు. ఎవరో ఒకరు ప్రాణం పోతే కనుక యాక్షన్ తీసుకోరేమో, ఇది అర్థం కావట్లేదు. ఇప్పటికీ చాలాసార్లు మేము మా సీనియర్స్ కలిసి రోడ్ల మీద కూడా ర్యాలీలు ఇవన్నీ రోడ్ల మీద ఎక్కాము. ఆఫీసర్లను కూడా కలిసాము. వాళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు. ఆఫీసర్లు చాలామంది ఇప్పటికి వచ్చారు, వచ్చి చూస్తున్నారు, వెళ్తున్నారు తప్ప దీని గురించి ఒక్కరు యాక్షన్ తీసుకోవట్లేదు. ఇప్పటికీ వర్షాల కారణంగా క్లాస్ రూమ్ బెంచ్ల మీద పడుతున్నాయి. చాలా భయంగా క్లాసులు కూర్చోవలసి వస్తుంది. చాలామంది క్లాసులు కూడా రావడం జరగట్లేదు. దానివలన క్లాసుల వలన ఇబ్బంది అవుతుంది. మాకు స్టాఫ్ కూడా ఇబ్బంది అవుతుంది. క్లాస్ రూమ్స్ ఉన్న క్లాస్ రూమ్స్ 2-3 బాగున్నాయి. అందుట్లోనే 1000 మంది దాకా స్టూడెంట్స్ కూర్చోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఈసారైనా గవర్నమెంట్ స్పందించాలని కోరుచున్నాము.
నా పేరు శెట్టి సుమన్. నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో థర్డ్ బిఏ చదువుతున్నాను. మా బిల్డింగ్స్ అసలు కూర్చోవడానికి సదుపాయాలు లేవు. తర్వాత పైకి పెచ్చులు లాంటివి పడుతున్నాయి. మేము చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాము. మా రాజకీయ నాయకులు వచ్చారు, ఆఫీసర్స్ వచ్చారు, అందరూ వచ్చారు. కాకపోతే చూస్తున్నారు, కాకపోతే మా పట్టించుకోవట్లేదు. చాలా కంప్లైంట్ ఇస్తున్నాము. సో మా టీచర్స్ అయినా మా స్టూడెంట్స్ అయినా కూర్చోలేకపోతున్నాము. ఎప్పుడు వర్షం పడుతుందో, ఎప్పుడు Building పడిపోద్దో, అసలు ఎలాగ చాలా మందికి మా స్టూడెంట్స్ అందరికి కొంతమందికి పడే. సో ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కొంత బాగా చేయిస్తారని కోరుతున్నాను. ఇక్కడ కూర్చున్నప్పుడు మా స్టూడెంట్స్ కానీ మాకు కానీ రాస్తున్నప్పుడు, ఎగ్జామ్ రాస్తున్నప్పుడు పైనుంచి పెచ్చులు పడడం, చాలామంది దెబ్బలు గాయాలు కూడా తగలే. మనం ఎంత దృష్టికి తీసుకెళ్ళాం, కాకపోతే ఎవరు చూస్తున్నారు కాకపోతే పట్టించుకోవట్లేదు. చాలామంది గాయాలయ్యాయి. సో ఎంత చెప్పినా ప్రభుత్వం దృష్టికి రావట్లేదు. కొద్దిగా చూస్తారని కోరుకుంటున్నాను.